Hi hello friends, good morning. చూసారు కదా ఎక్కడికి వచ్చాము, చార్మినార్కి వచ్చేసామండి షాపింగ్కి. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న చైన్లు అమ్ముతున్నారండి, లాకెట్లు. నేను ఆల్రెడీ అందులో వాయిస్ ఇచ్చానండి, కాకపోతే ఈ జనంలో ఈ సౌండ్లో వినపడట్లేదు, అందు గురించే మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ అన్ని వస్తువులు చాలా బాగుంటాయండి. ఇదిగోండి బట్టలు, నైట్ డ్రెస్సులు, టీషర్ట్లు, మామూలుగా ప్యాంట్స్ అన్నీ విడివిడిగా మనకి దొరకందంటూ ఉండదండి. అయితే కొంచెం రేట్లు తక్కువకి కూడా ఇస్తారు. మేము ఎప్పుడన్నా పిల్లలకి బట్టలు అవి కొనాలంటే చార్మినారే వెళ్తాము, కొంచెం తక్కువకి వస్తాయి. అలాగే బట్టలు కూడా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నైట్ డ్రెస్సులు. ఇవి ఇదిగోండి చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ ఉన్నాయి చూడండి. అయితే ఇక్కడ వీళ్ళని అడిగామండి, రేట్ చెప్పారు. కాకపోతే అంతా గోల గోలగా ఉండటం వల్ల వాయిస్ వినపడదని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఇదిగోండి ఈ నైట్ డ్రెస్సులు అడిగామండి. మామూలుగా బయట అయితే ఒక్కొక్కటే ఎనిమిది వందలు ఏడు వందలు పడతాయంటే ఒక జత వచ్చేసి. కానీ ఇక్కడ వీళ్ళైతే ఒక్కొక్కటి వచ్చేసి మూడు వందల యాభైకి నాలుగు వందలు అట్లా చెప్తున్నారండి. ఈ లోపలికి వెళ్తే చిన్న పిల్లల బట్టలు, అంటే అమ్మాయిలు అబ్బాయిలు అందరి ఉన్నాయి ఇక్కడ. చూసారా, చిన్న చిన్న గౌన్లు చాలా బాగున్నాయి కదా. ఇక్కడ మనకి ఓపిక ఉండి తిరగాలి కానీ అసలు ఎన్ని రకాలు ఉంటాయో బట్టలు కానీ నగలు కానీ అసలు లేనిదంటూ ఉండదండి. కాకపోతే ఓపిక చేసుకొని తిరగాలన్నమాట. ఇక్కడ వచ్చేసి టీషర్ట్లు, మనం ఎన్ని డబ్బులు తీసుకెళ్ళినా కూడా. ఇదిగోండి ఇక్కడ ఇతను చున్నీస్ అమ్ముతున్నాడండి. ఆ చున్నీలు వచ్చేసి యాభై రూపాయలే. కాకపోతే అవి ఏంటంటే కొంచెం తొందరగా పాడైపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా చిన్నమ్మాయి ఈవిడ ప్యాంట్లు చూపిస్తుంది, ప్లాజా ప్యాంట్లు అంటారు కదా, అవి చూపిస్తుంది అనమాట. ఎన్ని డబ్బులు తీసుకెళ్ళినా కూడా <laughs> తిరిగి తీసుకురామండి, అంతా అక్కడే ఖర్చు అయిపోతాయి అనమాట. అంత బాగుంటాయి. మనకి డబ్బులు ఉంటే కనుక చూసి అన్నీ కొనాలనిపిస్తుంది, కానీ చాలా బాగుంటాయి. కొంచెం తక్కువ కూడా ఇస్తారండి, బేరం ఆడితే కూడా తగ్గిస్తారు కొంచెం. ఇది మేము కొంచెం దూరం నుంచి తీసామన్నమాట. ఇక్కడ అంటే చార్మినార్కి నాలుగు వైపుల నుంచి దారి ఉంటుంది. కాకపోతే మేము ఇక్కడ బస్సులో వచ్చాము, ఇక్కడ దిగామన్నమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కళ్ళజోళ్ళు.
మా అమ్మాయి ఎప్పుడు వెళ్ళినా కూడా ఫస్ట్ కళ్ళజోళ్ళు చూస్తుందండి మా చిన్నమ్మాయి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇక్కడ క్యాప్లు కళ్ళజోళ్ళు ఉన్నాయి. అతను ఏం కావాలని అడుగుతున్నాడు. కళ్ళజోళ్ళు ఒక్కొక్కటి వచ్చేసి రెండు వందలు అట్లా చెప్తున్నాడు, కానీ వందకే ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి టీ షర్ట్లు, ప్యాంట్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇవి గాజులు అండి, గోల్డ్ కలర్ గాజులు, సైడ్ గాజులు అంటారు కదా అవన్నమాట. ఇవి వచ్చేసి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ చైన్లు కానీ ఇవన్నీ సెట్ అనమాట. ఇవి కూడా చైన్లే. ఇక్కడ కూడా గాజులే. అసలు ఇక్కడైతే గాజులు చాలా బాగుంటాయండి, సెట్లు ఉంటాయి, విడిగా ఉంటాయి. అదిగో చూడండి, ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేయాలంటే అసలు షాపింగ్కి ఇక్కడికి వెళ్తే కనుక అసలు గాజులు, అసలు ఆడవాళ్ళు మామూలుగానే గాజులు ఇష్టపడతారు కదండి, అసలు ఇక్కడ దొరకని గాజులు అంటూ ఉండవండి. ఇగో చూడండి, ఇవన్నీ స్టోన్స్ గాజులు అనమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా ఈ దారి పొడవునా అంతా ఈ చార్మినార్ చుట్టూ కూడా ఉంటాయండి. ఇవన్నీ షాపింగ్ మాల్సే, అంటే చిన్న చిన్న బళ్ళ మీద పెడతారు. ఇది ఇక్కడ వచ్చేసి గాగ్రాస్ అండి. ఇవి మనకి చున్నీలు అనమాట, విడిగా అమ్ముతారు, మ్యాచింగ్ చున్నీస్. ఇవి వచ్చేసి డ్రెస్సులు కూడా ఉన్నాయి. ఇదిగోండి అతను తిప్పుతున్నాడు చూడండి, ఇవన్నీ డ్రెస్సులే. ఇదిగోండి ఇప్పుడు దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. చార్మినార్ పైకి ఎక్కొచ్చండి, టికెట్ తీసుకుని ఎక్కాలి. అయితే మేము చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు ఎక్కలేదు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా చెవలండి, ఇయర్ రింగ్స్. అసలు ఇవి చూడండి ఎంత బాగుంటాయంటే, మ్యాచింగ్స్ ఉంటాయి. మళ్ళీ మామూలుగా విడిగా కూడా చాలా పెద్ద పెద్ద ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మేకప్కి సంబంధించినవి అండి, నెయిల్ పాలిషు, I liners అవన్నీ ఉంటాయి అన్నమాట, లిప్స్టిక్స్.
ఇక్కడ ప్రతి వాళ్ళు ఆ వస్తువుల రేట్ చెప్పారండి. ఇదిగో ఈ బండి మీద వచ్చేసి మనం ఏది తీసుకున్నా కూడా యాభై రూపాయలంట. అయితే మా అమ్మాయి ఒక నెయిల్ పాలిష్ మాత్రం తీసుకుంది, రెడ్ కలర్ది. ఇదిగోండి, ఏ అయినా సరే యాభై రూపాయలంట, ఏది కొన్నా కూడా యాభై రూపాయలు అని చెప్ప అని వాళ్ళు చెప్పారు. కానీ మనకి వాయిస్ వాళ్ళది వినిపించదండి, ఎందుకంటే అక్కడ ఆ గోలలో వినిపించదు అనమాట. పాపం ప్రతి వాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియో పెడతామండి అంటే చక్కగా నుంచొని ఓపికగా చెప్పారండి వాళ్ళు కూడా. ఈ బండి మీద ఉన్న వస్తువులన్నీ కూడా మేకప్కి సంబంధించిన వస్తువులే. ఈ పక్కన కనిపిస్తున్న సీసాలు అత్తరంటండి. మామూలుగా ముస్లిమ్స్ అమ్ముతారు కదా, ఆ పక్కకి వెళ్ళేసరికి బాగా మంచి వాసన వస్తుంది. అయితే ఎప్పుడు అడగలేదండి మేము రేట్ ఎంత అని, అంటే కొనే ఉద్దేశం లేదు అందుకే అడగలేదు. ఇదిగోండి ఈ సీసాలు అత్తరు అని చెప్తారు కదా, అది చాలా బాగా వాసన వస్తుంది. అది చాలా దూరం నుంచి కూడా. ఇవన్నీ సీసాల్లో పెట్టి ఎప్పుడు అమ్ముతుంటారు. ఇక్కడ వచ్చేసి షర్ట్లు, ప్యాంట్స్ అన్నమాట. అసలు ఇక్కడ జనం ఎప్పుడు ఖాళీ ఉండరండి, ఎంతమంది జనం ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ నడవాల్సిందే. మనం ఏ టైంలో వెళ్ళినా కూడా ఖాళీ ఉండరు వీళ్ళు ఇక్కడ మాత్రం. ఇక్కడ వచ్చేసి రబ్బర్ బ్యాండ్లు, ఫ్లక్కర్లు అవన్నీ ఉన్నాయి. చిన్న చిన్న క్లిప్పులు, ఫ్లక్కర్లు, ఇవి హెయిర్ బ్యాండ్లు. ఇవి వచ్చేసి నల్ల పూసలు, ఇవన్నీ కూడా అవేనండి. రకరకాల డిజైన్లో ఉన్నాయి. ఇవి కూడా రబ్బర్ బ్యాండ్లేనండి, ఇవి చాలా పెద్దగా ఉంటాయి. ఇవి చిన్న చిన్న ఫ్లక్కర్లు. ఇక్కడ వచ్చేసి గాజులు అనమాట, ఇవి సెట్లు.
ఇక్కడ రేటు కూడా చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి వంద రూపాయలు. ఇవన్నీ హారాలండి. ఇవి కూడా నల్ల పూసలు. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో నల్ల పూసలు. ఇవన్నీ చిన్న చిన్న చైన్లు, ఇయర్ రింగ్స్, రబ్బర్ బ్యాండ్స్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇవి కూడా నల్ల పూసలు, చైన్లు, లేకపోతే మాటీలు, పాపిడి బిళ్ళలు, చిన్న చిన్న నక్లీస్లు అవన్నీ ఉన్నాయన్నమాట. రబ్బర్ బ్యాండ్లు. ఇవైతే చిన్న చిన్న బొమ్మలు, అంటే ఇవి పర్సులో హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంటాయి అనమాట. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్లు, లేకపోతే చిన్న చిన్న బొమ్మలు, టెడ్డీ బేర్ బొమ్మలు అవన్నీ. మా చిన్నమ్మాయికి ఇవి చాలా ఇష్టం అండి. ఎక్కడున్నా కూడా వెళ్ళిపోతుంది ఫస్ట్. కానీ ఏం కొనలేదండి మేము. ఇగో కింద కూడా పెట్టి అమ్ముతున్నారనమాట. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్, చిన్న చిన్న టెడ్డీ బేర్లు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే చిన్నపిల్లలు కనిపించగానే ఇవన్నీ ఇలా పైకి తీసి ఇలా చూపిస్తూ ఉంటారు అనమాట. అంటే కొనమని చెప్తారు కదా, అందుకని. ఇక్కడ వచ్చేసి ఇవి ఇలా కొక్కానికి వేలాడదీస్తారు కదండి, చిన్న చిన్న పక్షులు లాంటివి, ఫ్లవర్ వాజులు అవన్నీ అనమాట. చిన్న చిన్న కుండీల్లో పెట్టి ప్లాస్టిక్ ఇవి. ఇక్కడ వచ్చేసి బ్యాగులు అండి, స్కూల్ కాలేజ్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు అలాంటివన్నీ అమ్ముతున్నారు. ఇదిగోండి ఇది చార్మినార్ అనమాట. చాలా దగ్గరికి వచ్చేసాం మనం. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. ఇవైతే చాలా ఆశ్చర్యం వేసినాయండి. అసలు ఏం చేయకుండానే కదులుతున్నాయి. చూసారు కదా, ఏం చేయకుండానే అట్లా ఊగుతున్నాయి. ఇవైతే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఇంకా కొన్ని కొన్ని వీడియోలు ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా చెవులయండి, ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ చేతి రింగ్స్ అవన్నీ ఉన్నాయి. మనం అసలు ఎన్ని ఉన్నాయంటే ఎన్ని వీడియోలైనా తీయొచ్చండి. కాకపోతే ఇది లాంగ్ వీడియో, కానీ అందరూ పూర్తిగా చూడండి. చాలా వస్తువులు ఉన్నాయండి. ఎప్పుడు వెళ్ళని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కొన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కొన్ని హ్యాండ్ రింగ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క వస్తువుని బట్టి ఒక్కొక్క రేట్ అంటండి. చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఇరవై రూపాయలంట. ఇంకా ఇక్కడ సైజుని బట్టి అమ్ముతున్నారు వాళ్ళు. నేను అన్నీ అడగలేదు. చిన్నది ఒకటి మా పాప తీసుకుంది, ఇరవై రూపాయలంట. ఇంకా మిగతావన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం గుమ్మాలకి ఏలాడ తీసుకుంటాం కదా అవన్నమాట. అద్దాలతో కూడా చాలా బాగా చేశారండి. నేను ఒకటి తీసుకున్నాను, అతను చేంజ్ లేదని చెప్పాడు. ఇంకా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే చేంజ్ లేదు అంటారు, ఎందుకంటే ఇంకా మిగతాయి కూడా తీసుకోవాలని చెప్పేసి. అయితే మనం ఒకటి చాలని చెప్పేసి తీసుకోలేదండి. అది టెన్ రూపీసే చెప్పాడు అతను. చిన్నదనమాట మేము తీసుకున్నాము. ఇవి చున్నీలండి, చున్నీలు అమ్ముతున్నాడు అతను. ఇదిగో ఇవి కూడా మనం అక్కడక్కడ ఎలాంటి తీసుకోవడానికి బాగుంటాయి అన్నమాట, అద్దాలు అవన్నీ. ఇదిగో ఇవేమో డోర్ మ్యాట్స్ అండి. ఇవి కూడా యాభై రూపాయలకి రెండో ఏదో చెప్పాడు. అంటే నేను సరిగా తీసుకునే ఉద్దేశం లేక అడగలేదు. ఇదిగోండి ఇక్కడ ముత్యాల దండలు అని చెప్పేసి ఒక అతను అమ్ముతున్నాడు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అండి పిల్లలకి. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అండి. ఇదిగో చూడండి, అరవై రూపాయలు అలా. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట, చిన్న పిల్లలవి, చాలా బాగున్నాయి. ఇవి మెత్తగా ఉన్నాయి.
ఇవి కూడా హ్యాండ్ బ్యాగ్సే. ఇగో చూడండి, పైనంతా కూడా హ్యాండ్ బ్యాగ్స్ అనమాట, రకరకాలు ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి రెండు వందలు మూడు వందలు అంటే సైజుని బట్టి ఉన్నాయి. కొన్ని లెదర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అవి కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు. అయితే మనం బయట షాపుల్లో కొన్నదానికంటే కూడా ఇక్కడ చాలా తక్కువ ఉంటాయండి. ఏ వస్తువు అయినా కూడా మనం షాపుల్లో కొనాలంటే ఇదే వస్తువుని డబల్ రేట్ పెట్టి కొనాలన్నమాట. ఇక్కడ మనం వందకు కొంటే షాప్లో రెండు వందలు అలా చెప్తారు. బేరాలు ఆడితే కూడా తగ్గిస్తారండి. ఎక్కడో ఒకళ్ళిద్దరూ తగ్గించును, ఫిక్స్ రేట్లు అని చెప్తారు, కానీ చాలామంది తగ్గిస్తారు. హ్యాండ్ బ్యాగ్స్ అయితే రకరకాలుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాకపోతే నేను ఇక్కడ ఏం తీసుకోలేదు.
డబ్బులు ఎంత తీసుకున్నా తక్కువే అనిపిస్తుంది, అవన్నీ కొనాలనిపిస్తుంది.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు అనమాట. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వందలు ఐదు వందలు అని చెప్పారండి. లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి ఏడు వందలు చెప్పారనమాట. అయితే అవి బాగున్నాయి. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అండి, ఆ క్లాత్ని బట్టి. కాటన్, సిల్క్, లేకపోతే బెన్నీ క్లాతు, ఇలా అన్ని క్లాతులకి ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి బ్యాగులు అండి, గాజులు. ఈ గాజులు ఫంక్షన్లకు కానీ అలా పెళ్ళిళ్ళకి అలా అసలు చాలా బాగుంటాయండి. ఒక్కొక్క గాజు వచ్చేసి రెండు మూడు కలర్స్ ఉన్నాయి. మనం ఏ డ్రెస్ వేసుకున్నా కూడా మ్యాచ్ అయ్యేటట్లుగా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న నెక్లెస్లు, అలాగే పక్కన హ్యాండ్ బ్యాగ్లు. మనం ఎన్ని డబ్బులు తీసుకెళ్ళినా కూడా చూసిన ప్రతిదీ కొనాలనిపించేటట్లు ఉంటాయండి అక్కడ వస్తువులు. ఇవి కూడా హ్యాండ్ బ్యాగ్స్ చిన్న చిన్నవి చూడండి. ఇవి మా అమ్మాయికి నచ్చినాయి కానీ కొనలేదండి. ఇవి గాజులు, ఇవి చెప్పులు చిన్నపిల్లలవి, హ్యాండ్ బ్యాగ్స్ ఇవి. ఇక్కడ వచ్చేసి ఇవి చున్నీలండి.
ఇవన్నీ కూడా చున్నీలే, చెప్పులు అనమాట. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరి ఉన్నాయి. షూస్, చిన్నపిల్లల డ్రెస్సులు చూసారు కదా, ఫ్రాక్లు ఇవి. ఇవి చిన్న చిన్న లాకెట్ ఉన్న చైన్లు. ఆ లాకెట్స్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి దీనికి. ఇక్కడ పక్కన గాజులు కూడా ఉన్నాయి చూడండి. గాజులు ఇవి వచ్చేసి ఒక సెట్ వచ్చేసి వంద రూపాయలంట. బాగున్నాయి కానీ నేను తీసుకోలేదండి. నయమే అండి. ఇక్కడ ఒక సెట్ వచ్చేసి వంద రూపాయలు. అదే బయట వచ్చేసి ఒక డజనే వంద రూపాయలు అమ్ముతారనమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి అసలు గాజులు. ఈ బండి మీద వచ్చేసి ఇయర్ రింగ్స్, క్లిప్లు, హెయిర్ బ్యాండ్లు ఇవన్నీ ఉన్నాయి. ఈ పక్కన వచ్చేసి డ్రెస్సులు అండి. ఇవన్నీ కూడా డ్రెస్సులు. ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి ఒక్కొక్క రేట్ ఉంటుంది. పైన ఉన్నవన్నీ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పాడు అతను. కొంచెం వర్క్ వచ్చింది వాటికి.
दूर तक लड़ जाए।
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనమాట. అసలు ఇలా చూస్తే ఎన్ని కొనాలనిపిస్తుందో. ఇవి ఒకటి టాప్లేనండి. ఈ టాప్లు వచ్చేసి ఒక్కొక్కటి మూడు వందలు చెప్పాడు అతను. ఏది తీసుకున్నా మూడు వందలే అంట. ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్లు. వీటిల్లో అయితే ఇవి కూడా టాప్లే. వీటికి ఫ్యాంట్స్ రావు, ఏం రావు. ఇవి వచ్చేసి ఐదు వందలు చెప్పాడు. ఇవన్నీ ఫ్యాంట్లు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. ఇవన్నీ థౌజండ్ చెప్పాడు. ఈ వర్క్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఒక్కొక్కటే థౌజండ్ చెప్పాడు, తీసుకోలేదండి మేము. ఇవి వచ్చేసి ప్యాంట్లు కూడా వచ్చాయండి. కానీ ఇవైతే ఎనిమిది వందలు చెప్పాడు అతను. కొన్నిటికి చున్నీలు ఉన్నాయి, కొన్నిటికి చున్నీలు లేవు, తీసుకోలేదు ఇందులో నేను. ఇవి వచ్చేసి మిడ్డీ అనమాట. ఆ మిడ్డీ వచ్చేసి తొమ్మిది వందలు చెప్పాడు.
మిడ్డీలు బాగున్నాయి కానీ మా పిల్లలు వేసుకోరండి, ఆ మోకాల వరకే వస్తుందని చెప్పి అందుకే నేను తీసుకోలేదు. పిల్లలకి తీసుకోవాలని వీటిలో చూస్తున్నా నేను, వీటిలో ఏమీ నచ్చలేదు నాకు. ఇక్కడ వచ్చేసి అన్నీ ఈ నెయిల్ పాలిషు, లిప్స్టిక్స్ అవన్నీ ఉన్నాయి. మేకప్కి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అసలు లేని వస్తువు అంటూ ఉండదండి, అసలు ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది. మనం ఎక్కడైనా షాపింగ్కి వెళ్తే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ చార్మినార్లో లేని వస్తువు అంటూ దొరకదండి. అన్ని రకాల బట్టలు దొరుకుతాయి, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఒకసారి వెళ్ళారంటే పదే పదే వెళ్తారనమాట. అసలు ఈ డ్రెస్సులు చూడండి, అసలు చాలా బాగున్నాయి. నాకైతే నేను డైరెక్ట్గా చూస్తే చాలా బాగా నచ్చినాయి. ఇక చూడండి పైన అంతా కూడా అసలు ఎంత బాగున్నాయో, వెరైటీ వెరైటీ డిజైన్స్, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలరు చాలా నచ్చాయి నాకైతే. ఇవన్నీ మిర్రర్ వర్కు, చెమ్కీ వర్కు, థ్రెడ్ వర్క్ వచ్చాయండి. ఇంకా చాలా వీడియోస్ తీసామండి మేము. అయితే ఇది లెంత్ ఎక్కువ ఉంది వీడియో, అయినా కూడా తప్పకుండా చూడండి. మీకు ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే ఒక ఐడియా ఉంటుంది అనమాట ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేసి. ఇక్కడ కూడా డ్రెస్సులు అండి, స్లీవ్లెస్ ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గాగ్రా వర్క్ అనమాట. మనం ఎక్కడైనా ఫంక్షన్లకి అట్లా వెళ్ళినప్పుడు సింపుల్గా చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళండి, మీకు బాగా నచ్చుతాయి. అసలు దొరకని వస్తూ ఉండదు. కాకపోతే మనం పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా కూడా బయటకు రాలేము, అలా ఉంటాయన్నమాట వస్తువులు. చూసి చూసి మనకి టైం కూడా తెలీదు. నేనైతే చాలాసార్లు వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి అన్ని మిడ్డీలు అనమాట ఇవి. ఇవి కూడా టాప్లు, చుడీదార్స్ అవన్నీ. ఇవి ప్లాజా ప్యాంట్స్ అండి. ఇవి లెగ్గిన్స్ కూడా ఉన్నాయి ఇందులోనే, యాంకిల్స్ లెగ్గిన్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఒక్కొక్కటే నాలుగు వందలు చెప్పాడండి అతను. ఇదిగో ఈ చుడీదార్స్ వచ్చేసి ఎనిమిది వందలు ఒక్కొక్కటి. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళండి అండి. రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ డ్రెస్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. Thank you.